నమస్కారం. ఈ మధ్య చైనాలోని టియాన్జిన్లో షాంఘై సహకార సంస్థ అంటే SCO ఇరవై ఐదవ సమావేశం జరిగింది.
అవును, ఇరవై ఐదవది.
చాలా దేశాల నాయకులుచ్చారు, కానీ అందరి కళ్ళు మాత్రం ముగ్గురు మీదే ఉన్నాయి. మన ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, ఇంకా చైనా అధ్యక్షుడు Xi Jinping.
నిజమే, వాళ్ల మధ్య జరిగిన ఆ సమావేశాలు, ఆ మాటలు, హావభావాలు, ఆ వాటి గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు.
అవును, వాటి వెనుక అసలు అర్థమేంటి, ప్రపంచానికి ఏం సంకేతాలు వెళ్తున్నాయి, వీటి గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం ఈరోజు.
తప్పకుండా, ఎందుకంటే ఈ ముగ్గురు నేతల మధ్య కనిపించిన ఆ సాన్నిహిత్యం అది చాలా ఆసక్తి రేపుతోంది.
కరెక్ట్. అది మామూలు దౌత్యమా లేక ఇంకేదైనా ఉందనిపిస్తోంది.
అవును, మారుతున్న ప్రపంచ రాజకీయాల్లో దీనికి ఏదైనా ప్రాధాన్యత ఉందేమో చూడాలి.
సరే, ముందుగా మోడీ పుతిన్ భేటీ గురించి మాట్లాడదాం. వాళ్ళిద్దరూ అంటే చాలా ఆప్యాయంగా కనిపించారు కదా?
అవునవును, ఆ కరచాలనం, ఆలింగనం చేసుకోవడం.
ఫోటో సెషన్ కన్నా ముందే ఇద్దరూ పక్కకి వెళ్లి మాట్లాడుకోవడం కూడా జరిగింది.
అంతేకాదు, ఆ రెడ్ కార్పెట్ మీద నడిచేటప్పుడు పుతిన్ గారు మోడీగారి చేతిని పట్టుకున్నారు కూడా. అది కూడా కెమెరాల్లో పడింది.
మరి దీన్నెలా చూడాలి? మోడీగారు కూడా పుతిన్ను కలవడం ఎప్పుడూ సంతోషమే అన్నారు.
చూడ్టానికి ఇది చాలా బలమైన స్నేహబంధంలా కనిపిస్తోంది. బహుశా రష్యాతో సంబంధాలు మరింత బలపడుతున్నాయనే సూచన కావచ్చు.
కేవలం పైకి కనిపించే స్నేహమేనా, లేక దీని వెనుక వ్యూహాత్మక కారణాలు కూడా ఉంటాయంటారా?
ఉండే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్న అంతర్జాతీయ పరిస్థితుల్లో ఇంధన భద్రత కావచ్చు, రక్షణ ఒప్పందాలు కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఇరు దేశాల ప్రయోజనాలు వీరిని మరింత దగ్గర చేస్తున్నాయేమో. పైకి కనిపించే ఆప్యాయత వెనుక ఇలాంటి కారణాలు ఉండొచ్చు.
అలాగే ఇంకో ముఖ్యమైన భేటీ మోడీ జిన్పింగ్ల మధ్య జరిగింది. మోడీగారు చైనా వెళ్లి ఏడేళ్లయ్యింది కదా?
అవును, ఏడేళ్ల తర్వాత వెళ్లారు.
తియాంజిన్ విమానాశ్రయంలో దిగగానే ఆ జిన్ వచ్చి స్వాగతం పలికారట, రెడ్ కార్పెట్తో సహా.
నిజమే, అది కూడా ఒక ముఖ్యమైన పరిణామం. జిన్పింగ్ స్వయంగా రావడం, ఇద్దరు నేతలు ఆప్యాయంగా పలకరించుకోవడం, ఇవన్నీ గమనార్హం.
చర్చలు కూడా జరిగాయట కదా, సంబంధాలు మెరుగుపర్చుకోవడం గురించి.
అవును, ఆ సమాచారం ఉంది. అంతేకాదు, రెండు వేల ఇరవై ఆరులో భారత్లో బ్రిక్స్ సదస్సు జరగబోతోంది కదా?
అవును.
ఆ సదస్సుకు జిన్పింగ్ను మోడీగారు ఆహ్వానించారని కూడా వార్తలొచ్చాయి. బ్రిక్స్ అంటే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా కూటమి. ఇప్పుడింకా కొన్ని దేశాలు చేరాయండి.
అయితే గల్వాన్ లాంటి సంఘటనల తర్వాత కూడా ఈ ఆప్యాయత, ఈ ఆహ్వానాలు అంటే చైనాతో సంబంధాల్లో నిజంగా ఏదైనా మార్పు వస్తోందంటారా?
అది ఇప్పుడే చెప్పడం కొంచెం కష్టమేమో. అంటే పైకి ఇలా కనిపించినంత మాత్రాన సరిహద్దు సమస్యలు లాంటివన్నీ తీరిపోయాయని అనుకోలేం కదా.
నిజమే.
కానీ కనీసం చర్చలకు ద్వారాలు తెరిచి ఉంచడానికి, కొన్ని ఉమ్మడి వేదికల మీద కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారనే సంకేతమైతే ఇస్తుంది. ఇదొక రకమైన ప్రాక్టికల్ డిప్లొమసీ అనుకోవచ్చు.
ఇంకో ఆసక్తికరమైన దృశ్యం కూడా కనిపించింది. మోడీ, పుతిన్, జిన్‌పింగ్ ముగ్గురూ కలిసి నిలబడి నవ్వుతూ మాట్లాడుకోవడం. ఇది చాలా అరుదు కదా?
అవునవును, అది నిజంగా అరుదైన దృశ్యమే. దానికి దానికొక నేపథ్యం కూడా ఉంది.
హ్మ్. ఏంటది?
ఇప్పుడు అమెరికా కొన్ని దేశాల వస్తువులపై, ముఖ్యంగా చైనా నుంచే వచ్చే వాటిపై ఆ, టారిఫ్లు అంటే వాణిజ్య సుంకాలు పెంచుతోంది కదా.
అవును, ఆ వివాదం నడుస్తోంది.
ఆ నేపథ్యంలో SCO లాంటి వేదిక మీద ఈ ముగ్గురు అగ్రనేతలు ఇలా కలిసి కనిపించడం అదొక బలమైన సందేశం పంపే ప్రయత్నం కావచ్చు.
అంటే పాశ్చాత్య దేశాల ఒత్తిడ్లకు వ్యతిరేకంగా తమ ఐక్యతను ప్రదర్శించడమా?
సరిగ్గా అదే. మేమంతా కలిసే ఉన్నాం, మీ ఒత్తిళ్లకు లొంగేది లేదు అని చెప్పకనే చెప్పడమనమాట.
బహుశా అందుకేనేమో SCO సభ్యదేశాల మధ్య ఐక్యత పెరగాలి, సహకారం ఉండాలి, ఆసియాలో ప్రపంచంలో శాంతికి కలిసి పనిచేయాలి అని జిన్‌పింగ్ పిలుపునిచ్చారు.
అవును, దాని కొనసాగింపుగానే ఆ పిలుపు ఉంది. అలాగే ఆ సుంకాల విషయంలో చైనా భారత్కు మద్దతు ప్రకటించడం కూడా ఈ కోవలోకే వస్తుంది.
తమ కూటమి బలంగా ఉందని చూపించుకునే ప్రయత్నం.
Yes, correct. సభ్యదేశాల మధ్య ఆర్థిక, రాజకీయ సహకారాన్ని పెంచుకోవాలనేది జిన్‌పింగ్ ఉద్దేశ్యం.
ఇదంతా ఒకెత్తైతే మోడీగారు, పుతిన్ గారు కలిసి నడుస్తుంటే పాకిస్తాన్ ప్రధాని షెబాజ్ షరీఫు కొంచెం దూరంగా ఒంటరిగా నిలబడి చూడటం. ఆ ఫోటో కూడా వైరల్ అయ్యింది.
అవును, అది కూడా గమనించారు చాలామంది. అది ప్రస్తుత ప్రాంతీయ రాజకీయాల్లో పాకిస్తాన్ స్థానం గురించి కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతుంది. కాని బహుశా అది వేరే చర్చ అనుకుంటా.
సరే, మొత్తం మీద చూస్తే ఈ SCO సమావేశం ముఖ్యంగా భారత్, రష్యా, చైనా మధ్య ఒక కొత్త అధ్యాయం అనలేకపోయినా సంబంధాల్లో ఏదో మార్పు వస్తోందని, సహకారం పెరుగుతోందని సూచిస్తోందా?
నిస్సందేహంగా చెప్పొచ్చు. అంటే ఈ ముగ్గురు కీలక నేతల మధ్య కనిపించిన ఆ సాన్నిహిత్యం, ఆ చర్చలు, అవి అంతర్జాతీయంగా చాలా విశ్లేషణలకు దారితీస్తున్నాయి.
ఇది కేవలం తాత్కాలిక సర్దుబాటా లేక దీర్ఘకాలిక మార్పులకు సంకేతమా అనేది చూడాలి.
అవును, అది కాలమే నిర్ణయిస్తుంది.
మరి ఈ మారుతున్న ప్రపంచ రాజకీయ పరిస్థితుల్లో భారత్, రష్యా, చైనా ఈ ముగ్గురి మధ్య ఏర్పడుతున్న ఈ బంధమనాలా లేక ఈ సమీకరణమనాలా? ఇది భవిష్యత్తులో అంతర్జాతీయ కూటములను, ప్రపంచ శక్తి సమతుల్యతను ఎలా ప్రభావితం చేయగలదు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా. దీని ప్రభావం రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో గమనిస్తూ ఉండాలి.